అందరికీ నమస్తే. నేను మీ Madhava rao Duggirala, మన యూట్యూబ్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ goodmorning. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, అందరికీ goodmorning. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్. మన వీడియోలు చూ చూడుర్రి, చూసి లైక్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి. Madhava rao Duggirala. సో అందరికీ goodmorning. మామిడికాయల సీజన్ అవుతుంది, ఇంకా జర నడుస్తుంది. మామిడికాయల టైం అయిపోతుంది, ఇక సీతాఫలాల టైం వస్తుంది. ఇక కొన్ని కొన్ని చోట్ల అయితే కొన్ని దిక్కుల దిగుతున్నాయి, మా సీతాఫలాలు దిగుతున్నాయి, వస్తున్నాయి కూడా మార్కెట్లోకి. మన ఇక్కడ ఒక చెట్టు ఉన్నది మన పొలం దిక్కు, మన తోటలో. దీనికైతే ఇప్పుడే దిగుతున్నాయి, పూత వస్తుంది, పూత వస్తుంది. ఇక కాయలు దిగుతాయి. మన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు.